Hello friends, welcome back to our channel. ఎట్టకేలకు ఆ శ్రీరాముడి పుట్టినిల్లు అయోధ్యలో బాలరాముడు కొలువుదీరాడు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ రామాలయంలో రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అపూర్వమైన ఈ వేడుక కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. పాకిస్తాన్లో కూడా రామమందిర ఉత్సవాల సందర్భంగా సంతోషం, ఉత్సవ వాతావరణం నెలకొంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం రామమందిరానికి సంబంధించిన వందలాది ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా రామమందిరానికి సంబంధించిన ఒక ఫోటో భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇది నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ ఫోటోను చూస్తే అద్భుత అనుభూతినిస్తుంది. ఇప్పటి వరకు ఈ రీల్ను కోట్ల మంది వీక్షించగా ఇప్పటికే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీకు ఆప్టికల్ ఇల్యూషన్ గురించి తెలిసే ఉండాలి. దీని అర్థం మీరు ముఖాముఖిగా చూస్తే అది ఒక నిర్దిష్ట మార్గంలో కనిపిస్తుంది. కానీ మీరు అదే విషయాన్ని వేరొక కోణం నుండి చూస్తే భిన్నమైన కోణంలో మాత్రమే కాకుండా దానిని పూర్తి అర్థం కూడా మన కళ్ళ ముందు ఉద్భవిస్తుంది. అభ్యర్థుల వైఖరి, సృజనాత్మకతను తెలుసుకోవడానికి కొన్ని పోటీ పరీక్షలలో ఆప్టికల్ ఇల్యూషన్ పరీక్ష కూడా నిర్వహిస్తారు. ఇప్పుడు వైరల్ అవుతున్న ఈ రామాలయ చిత్రం కూడా ఆప్టికల్ ఇల్యూషన్లో భాగమే అని చెప్పొచ్చు. ఇందులో పేర్కొన్నట్లుగా రామ మందిరం అటువంటి దృక్కోణం నుండి కనిపించింది. మీరు మీ కళ్ళు కొద్దిగా దగ్గరగా పరిశీలించి చూసినట్లయితే రామాలయ నిర్మాణంలో మీరు ఆ రాముని పేరును గమనిస్తారు. ఇదిలా ఉంటే ఈ వైరల్ వీడియోపై చాలా మంది వ్యాఖ్యానిస్తూ ఇది నిజంగా అద్భుతమని అన్నారు. ఈ రీల్పై పలువురు జై శ్రీరామ్ అంటూ కామెంట్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for.